హలో అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ రెసిపీ వచ్చి ఆంధ్రా స్టైల్లో చికెన్తో మజ్జిగ పులుసు చేసుకుందాము. కానీ ఇది మొదటిసారి చేశానండి, కానీ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా సూపర్ టేస్ట్గా ఉంది. ఇప్పుడు తయారు చేసుకునే విధానం ఏమిటో చూద్దామా. ఇప్పుడు చికెన్ని చక్కగా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి కడుగు పెట్టుకుందాం. నీసు వాసన రాకుండా కడిగి పెట్టుకుందాం. అందులో ఒక table spoon salt, half table spoon పసుపు వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచి అల్లం ముక్క కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు పది పది వరకు వెల్లుల్లిపాయలు, చిన్న వెల్లుల్లిపాయలు వేసుకుందాం. చిన్నగా ఉన్నాయండి, అందుకు నేను పొట్టు తీయకుండానే వేశాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుందాము. నేను చూపించినట్టు చేయండి అండి, చాలా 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 బాగుందండి రెసిపీ మాత్రం. ఇప్పుడు మనం స్పైసీ కోసం అందులో కారం వేయట్లేదు కదా, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మన మీ స్పైసీనెస్ కోసం మీరు ఎంత స్పైసీనెస్ తింటారో చూసుకొని వేసుకోండి. ఇంకా మనం కారం ఇంకా వేయక్కర్లేదండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇప్పుడు కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. మనం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాం. చూసారా, ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని కట్ చేసుకొని వేసుకుందాం. సారీ, ముందు ఆయిల్ వేయటం చెప్పటం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఒక ఉల్లిపాయ కట్ ఒక ఉల్లిపాయ రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకున్నానండి. కానీ ఇది ఫస్ట్ టైం చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో తెలపండి. చూసారా, ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదా. ఇప్పుడు మనం ఇందాక మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా చికెన్ని, అందులో వేసుకుందాం. ఇంకా మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆల్రెడీ మనం అల్లం అను వెల్లుల్లిపాయ వేసుకున్నాం కదా కచ్చా పచ్చగా, చాలండి, ఇంకొద్దు, అవసరం లేదు. మనం ఉప్పు కూడా వేసుకున్నాము, పసుపు కూడా వేసుకున్నాము, ఇంకా అవసరం లేదు ఏమి.
ఇంక మనం చికెన్లోకి నీరే ఎక్కర్లేకుండా మనం ఆవిరి మీదే మనకు నీరు బాగా వచ్చేస్తుంది కదండి. మీ స్పైసీనెస్ చూసుకొని వేసుకోండి, సాల్ట్ అయినా కారం అయినా. ఇంకా అవసరం ఉండదండి, ఎందుకంటే మనం మజ్జిగలో కొంచెం సాల్ట్ సాల్ట్ కారం వేస్తాం కదా, అది సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు నీరు అసలు చికెన్ చికెన్ ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో కొంచెం రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందాక మనం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాం చూసారా, అది కూడా వేసి కలుపుకుందాం. ఇంక మరి కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చక్కగా కలుపుకోండి ఫ్రెండ్స్ ఈ చికెన్ని. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనం చికెన్ ఉడికేలోపు మనం మజ్జిగ ప్రిపేర్ చేసుకుందాం. ఒక మజ్జిగని పెరుగు తీసుకుని, గడ్డ పెరుగు తీసుకొని ఒక బౌల్లో వేసుకుని చాలా చిన్నగా చిలుక్కుందాం. మిస్కర్తో కానీ దేంతో అయినా చేసుకోవచ్చు. అందులో ఇప్పుడు మజ్జిగ చిలుక్కుందాం కదా ఫ్రెండ్స్, ఒక స్పూను పసుపు వేసుకుందాం, కారం ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఏదో ఒకటి చికెన్తో మనం రెసిపీస్ ఎన్ని విధాలైనా చేసుకోవచ్చు కదా. చికెన్తో ఒక రెసిపీసా, చికెన్ కట్లెట్ చేసుకోవచ్చు, చికెన్తో చికెన్ పరోటా చేసుకోవచ్చు. ఎన్ని రెసిపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్ మనం చికెన్తో చేసుకోవాలి కానీ బోలెడన్ని ఉన్నాయి మనకి. చూసారా, నా ఉప్పు పసుపు కారం కలిపి బాగా మిక్సర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ ఎంతవరకు ఉడికిందో చూసుకుందామా. ఇప్పుడు చూసారా, చక్కగా ఉడికిపోయింది, ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఒకసారి టేస్ట్ చేయండి మళ్ళీ, ఎందుకంటే సాల్ట్ మీకు సరిపోతుందో, టేస్ట్ తగ్గ సాల్ట్ కావాలి కదా ఫ్రెండ్స్, అందుకు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకుందాము. సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని పెట్టుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఏమీ లేదు, ఎంతో చక్కగా. కానీ ఈ రెసిపీ మాత్రం బాగా చాలా సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కొంచెం కొత్తిమీర కరివేపాకు అది కూడా వేసి పెట్టుకుందాం.
అంతే ఫ్రెండ్స్, ఏమీ ఉండదు, ఇంకా అయిపోతుంది చికెన్తో మజ్జిగ పులుసు. కానీ ఇది రెసిపీ ఈజీగా, స్పైసీగా, ఫాస్ట్గా అయిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కొంచెం వేడి తగ్గాక, అంత చల్లారలు అవసరం లేదు, కొంచెం వేడి తగ్గాక మనం చికెన్ మజ్జిగలో కలుపుకుంటే, వేడి వేడి మీద కలుపుకున్నాం అనుకోండి, అది విరిగిపోతుంది ఫ్రెండ్స్, విరిగిపోతుంది. అందుకు ఇప్పుడు చికెన్ తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పెరుగు మజ్జిగ తాలింపు వేసుకోవటానికి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసి తాలింపు వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఒక హాఫ్ దబ్బ ఉల్లిపాయ వేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, అది కూడా గోల్డెన్ కలర్లో వచ్చింది చూసారా. ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని అది కూడా పక్కన పెట్టుకుందాం. అది కూడా చల్లారాక చికెన్లో అవి వేసుకుందాం. ఇప్పుడు తాలింపులో మనం వెల్లుల్లిపాయ, కరివేపాకు, వెండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వెన్ను పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి తాలింపు వేసుకున్నాం కదా. ఇప్పుడు చల్లారిని చూసారు, ఇందా మనం చికెన్ వండుకున్నాం కదా, చికెన్ని మజ్జిగలో కలుపుకుందాము. ఎక్కువ వేడి మీద కలపొద్దు ఫ్రెండ్స్, మళ్ళీ మజ్జిగ విరుగుతుంది. గోరువెచ్చగా ఉన్నాక కలుపుకుందాం. మనం ఇందాక తాలింపు వేసుకున్నాం చూసారా, అది కూడా వేసుకొని కలుపుకుందాం. కానీ ఈ రెసిపీ బాగుంటుందండి. ఇంకొక మీకు మీ ముందుకు కొత్త కొత్త రెసిపీస్తో ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పద్దాక చెప్తున్నాను అనుకోగాకండి, ఎందుకంటే ఫస్ట్ టైం ఇస్తున్నాను కదా, కొంచెం కొంచెం మిస్టేక్స్ వస్తున్నాయి అందుకు. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చికెన్తో మజ్జి ఆంధ్ర స్టైల్లో చికెన్తో మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Bye friends.